అన్న, రీసెంట్గా తమిళనాడు సీఎం స్టాలిన్ గారు ఒక మీటింగ్ పెట్టారు. చాలా మంది సీఎంస్ని అక్కడికి ఆహ్వానించారు. కానీ తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు, అలాగే కేటీఆర్ గారు వెళ్ళారు. కానీ ఏపీ నుంచి ఎవరు వెళ్ళలేదు. అది కూడా ఉదయ్ శ్రీనివాస్ గారు అంటే జనసేన ఎంపీ గారు అయితే వెళ్ళారు. ఆయన మళ్ళీ ఏదో కారణాల వల్ల ఆయన మళ్ళీ వెనక్కి అయితే వచ్చారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? దీనికి ప్రజల కోసం ఏం చెప్తారు?
ఇది పెట్టిన మీటింగ్ ఏంటంటే తమిళనాడులో ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో సింబల్స్ ఉంటాయి.
ఓకే.
ఒక లెటర్ హెడ్ ఉంటుంది గవర్నమెంట్ది. ఆ గవర్నమెంట్ లెటర్ హెడ్లో సింబల్ ఉన్న దగ్గర వాళ్ళు రూపీ తీసేశారు. రూపీ ఎందుకంటే హిందీ అక్షరం ఆర్ అని వస్తుంది కదా, హిందీలో ఉంటుంది.
అవును. అవును.
అది తీసేసి తమిళ అక్షరం పెట్టారు వాళ్ళు.
ఓకే.
సో ఇది తప్పు. ఎందుకంటే నువ్వు ఒక దేశంలో ఉన్నప్పుడు ఆ సింబల్ అనేది దేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది. రూపీ అనేది మన కరెన్సీ. అది మన కరెన్సీని నువ్వు తీసేసి తమిళ్లో పెట్టుకోవాలంటే తప్పు. ఇప్పుడు కర్ణాటక ఉందమ్మా, కర్ణాటక రాష్ట్రంలో నువ్వు ఏదైనా షాపు కానీ ఏదైనా ఆఫీస్ ఓపెన్ చేస్తే అక్కడ మున్సిపాలిటీ ఏం పెట్టింది, 100 వర్డ్స్ ఉంటే 60 వర్డ్స్ నువ్వు కర్ణాటక భాష పెట్టుకో, 40 ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా పెట్టుకో. ఎందుకంటే అక్కడ ఉన్న లోకల్ పబ్లిక్కి ఈజీ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నేనున్నా అమ్మా, నేను తెలంగాణ కానీ ఆంధ్రాలో ఉన్నా, నాకు హిందీ రావాలని గ్యారంటీ లేదు కదా.
అవునన్న.
హిందీ రాష్ట్ర భాష, కొంతమందికి చదువు వస్తుంది, కొంతమందికి రాదు. మనకున్న గవర్నమెంట్ స్కూల్స్ కూడా మోస్ట్లీ తెలుగు మీడియం ఉండే అప్పుడు. సో మనం ఏం చేస్తాము, ఎక్కడైనా పేరు షాప్ ఓపెన్ చేస్తే తెలుగులో కూడా రాసుకుంటాం, ఇంగ్లీష్లో కూడా రాస్తాం, హిందీలో కూడా. ఇప్పుడు నీకు ఆర్టీసీ బస్సులు ఉంటాయి, దానికి బోర్డులు చూడు ఇంగ్లీషు తెలుగులో ఉంటాయి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రం, మన రాష్ట్రానికి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు.
తెలుగు. ఎస్.
అట్లా తమిళనాడులో ఫస్ట్ లాంగ్వేజ్ తమిళ్. అలాంటప్పుడు నువ్వు తమిళ్ పెట్టుకో, అంతేగాని నువ్వు ఇండియాలో ఉన్న లాంగ్వేజ్ని ఎట్లా తీసేస్తావు? హిందీ మాట్లాడొద్దు అని ఆడ చెప్తున్నారు. అట్లా ఎట్లా అవుతుంది? నువ్వు హిందీ మాట్లాడొద్దు అంటే మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నీకు డబ్బులు ఇవ్వదు. అంటే తమిళనాడు ఏమన్నా సపరేట్ రాష్ట్రమా, శ్రీలంకనా? అది తప్పు కదా. అది ఏంటంటే ఓన్లీ రీజనల్ ఫీలింగ్ లేపడానికి. మనకు ఇప్పుడు సౌత్లో కూడా బీజేపీ ప్లస్ కూటమి ఏదైతే టీడీపీ జనసేన ఉందో స్ట్రాంగ్ అయిపోయింది.
అవును, సౌత్లో.
ప్లస్ ఆ ఎఫెక్ట్ కూడా ఇప్పుడు తెలంగాణలో పడబోతుంది రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో.
అవును.
సో వీళ్ళు ఏం చేశారు, స్టాలిన్ అనేది కాంగ్రెస్ సపోర్టర్. ఇంతకుముందు కూడా మనం చూసుకుంటే వాళ్ళు శ్రీలంకలో తమిళ్ ఫైటర్స్ కోసం సపోర్ట్ చేశారు. ఎవడైతే శ్రీలంక రాష్ట్రాన్ని నాశనం చేశాడో terrorist, one of the terrorist organisation support చేశారు వాళ్ళు.
ఓకే.
చిన్న ఓట్ల కోసం కాంగ్రెస్తో అలయన్స్ అయ్యి ఇక్కడ తెలంగాణ సీఎం కూడా అక్కడ పోయి దేశాన్నే ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళు. This is totally wrong. ఎందుకంటే వరల్డ్ వైడ్గా చూసుకుంటే దీనికి నెగిటివ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ మనం చూసుకుంటే 3-4 రోజుల తమిళనాడు నుంచి 5-6 ఇంటర్నేషనల్ కంపెనీస్ బయటకు వచ్చేసినాయి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే దేశానికి విరోధం పోతావో, దేశాన్నే ఛాలెంజ్ చేయడానికి పోతావో తప్పు. నువ్వు బీజేపీని ఛాలెంజ్ చేయి, నువ్వు టీడీపీని ఛాలెంజ్ చేయి, జనసేనని ఛాలెంజ్ చేయి, పని పైన ఛాలెంజ్ చేయి. మీరు అది చేయలేకపోయారు, నేను ఇది చేసిన అని. అంతేగాని మన హిస్టరీని మన సంప్రదాయాన్ని తీయాలనుకుంటే చరిత్రలో ఉండవు. ఇంతకుముందు చాలామందిని చూసాం మనం. తిరుపతిని 3 కొండలు ఒక కొండ చర్చికి చేస్తా అన్నాడు, ఎక్కడ పోయిండు అందరికి తెలుసు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే స్టాలిన్ గారు ఏం చేయాలంటే, సరే ఈ సింబల్ ఉంది, దీంతో పాటు పక్కన నువ్వు మీ రాష్ట్రం సింబల్ పెట్టుకో, తప్పేముంది?
అవును.
హిందీలో ఉంది ఎంబలం, గవర్నమెంట్ లోగో హిందీలో ఉంది, నువ్వు పక్కన తమిళ్ది కూడా పెట్టుకో, దానికి ఆడియన్స్ చేసుకో, తప్పులేదు కదా.
హ్మ్. హ్మ్. ఓకే. <coughs> ఆ!
ఉన్నది తీసి నువ్వు వేరేది పెడితే తప్పది. ఎందుకంటే 78 ఇయర్స్ నుంచి వస్తుంది అది.
హ్మ్.
మనకు రిపబ్లిక్ వచ్చినప్పుడు ఫామ్స్ అయినాయి గవర్నమెంట్ సింబల్స్ అనేది, గవర్నమెంట్ స్టాంప్స్ అనేది ప్రతి రాష్ట్రానికి.
ఓకే. ఓకే.
నువ్వు అప్పటి నుంచి ఉన్నదాన్ని నువ్వు తీయాలనుకుంటే కాని పని అది. అది అనవసరంగా ఓటు బ్యాంక్ కోసం చేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ప్రజల్లో మమేకత ఉండదు. ఇప్పుడు తమిళనాడులో ఉన్న హిందీ వాసీలు ఉన్నారనుకో, వాళ్ళందరూ వెళ్ళిపోతే స్టాలిన్ పరిస్థితి ఏంది?
ఆ!
హిందీ వాసీలు ఇన్వెస్టర్స్ చాలా మంది ఉన్నారు, చాలా కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళందరూ వెళ్ళిపోతే ఏం చేస్తారు చెప్పు తమిళనాడు వాళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తమిళనాడు వాళ్ళు వేరే రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు, వాళ్ళకు కూడా తప్పు అనిపిస్తుంది కదా.
అవును.
ఇప్పుడు నువ్వు నేనే ఉన్నాం, ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాం, నేనేమంటా ఏమరా మీ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలియలేదా ఇట్లా చేసిందంటే నీకు నాకు గొడవలు అవుతాయా కావా?
అవుతాయి.
ఇది రాష్ట్రంలో మంచిగా నడుస్తున్న డెవలప్మెంట్. తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు బీజేపీ ప్లస్ టీడీపీ కూటమి స్ట్రాంగ్ అయింది కాబట్టి ఎక్కడ తమిళనాడులో కూడా స్ట్రాంగ్ అవుతుంది, ఎక్కడ తెలంగాణలో కూడా స్ట్రాంగ్ అవుతుంది అనేది వీళ్ళు ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే మంచిగా ఉన్న రాష్ట్రాల్లో వీళ్ళకు పప్పు వండతలేదు, ఏదో చిచ్చి పెట్టి పండించుకోవాలి కాబట్టి చూస్తున్నారు వాళ్ళు.
హ్మ్. ఓకే. మరి ఈ విషయం మీద కూడా చూసుకుంటే ఎందుకని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకులు ఎవరు వెళ్ళలేదు? మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్‌లో.
ఎందుకు వెళ్తారమ్మా వాళ్ళు? ఇప్పుడు మనము అట్లాని కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీని కానీ హిందీ లాంగ్వేజ్ని డిస్కరేజ్ చేయలేదు.
అంటే బీజేపీతో కలిపి ఉన్నారని కూటమి నుంచి ఎవరు వెళ్ళలేదు. యెస్.
మీరు చూసుకోండి హిస్టరీ, చరిత్ర అది.
అవును. అవును.
ఎన్టీఆర్ గారు కూడా కావచ్చు, ఆయన ఉన్నప్పుడు కూడా నేను తెలుగు వాడి కోసం కొట్లాడుతున్నా, తెలుగు వాడికన్నా ముందు దేశం కోసం కొట్లాడుతున్నా, Nation first, state next.
హ్మ్. హ్మ్. Okay. Yes.
ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా వాజ్పేయి గారితో అలయన్స్ వెళ్ళినప్పుడు తెలుగు వారి కోసం పోలే.
హ్మ్.
ఎందుకంటే NDA కూటమి ఏర్పడితే మన తెలుగు రాష్ట్రం ప్లస్ నేషనల్ కూడా సపోర్ట్ అవుతుందని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు న్యూక్లియర్ టెస్ట్ ఉండే, న్యూక్లియర్ టెస్ట్లో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు. ఎందుకు సపోర్ట్ చేశాడు?
హ్మ్.
ఎందుకంటే నేషన్ కోసం చేసిరు అది.
ఓకే.
ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు మనం ఎప్పుడు హిందీని ఆబ్జెక్ట్ చేయలే కదా.
హ్మ్.
అప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా హిందీ తెలుగు రెండు ఉంటుండే, ఇంగ్లీష్ కూడా పెట్టారు.
అవును. యెస్.
ఆర్టీసీ బస్సులు చూసుకుంటే కూడా ఇప్పుడు కూడా నువ్వు తెలంగాణ ఆంధ్రలో తెలుగు హిందీ ఇంగ్లీష్లో పేర్లు ఉన్నాయి. ఎందుకున్నాయి?
హ్మ్.
ఎందుకంటే మనకు ఫస్ట్ దేశం, తర్వాత రాష్ట్రం, తర్వాత మన సిటీ కావచ్చు, అది ఉంటుంది.
ఓకే.
అంతేగాని ఇది పేరు కోసము చిన్న ఓట్ల కోసం చేసే చిల్లర పనులు చేయొద్దు మనం.
అన్న ఈ విషయం మీద చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్‌గా పిఎం గారికే లెటర్ అయితే రాశారు. దీనికోసం ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన లెటర్ రాస్తే ఏమవుతుంది చెప్పు?
హ్మ్.
నువ్వు ఏదైనా మంచి పని కోసం రాయి, సరే నువ్వు ఆపోజిషన్లో ఉన్నావు జగన్మోహన్ రెడ్డి, ఒక ఊరు తిరుగుతున్నావు, ఆడ రోడ్లు లేవనుకో, దానికోసం లెటర్ రాయి, పని అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పనికి రాని దానికోసం ఎందుకు చేస్తున్నావు? అది పబ్లిక్ ఏమైనా యూజా?
హ్మ్.
దాంతో జాబ్స్ వస్తాయా? ఏమైనా మెడికల్ ఫెసిలిటీస్ బెటర్ అయితే ఏం కావు కదా.
హ్మ్.
అనవసరంగా ఇద్దరి మధ్యలో పుల్లెలు పెట్టే పని అది.
హ్మ్.
ఆ పుల్లెలు పెట్టే పనిలో వీళ్ళు అది చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకు మీడియా ఫోకస్ రావట్లే, జనాలు వీళ్ళని కేర్ చేయట్లేరు.
హ్మ్.
అర్థమవుతుందా?
హ్మ్.
బయటికి వెళ్ళినప్పుడు 10 మంది వచ్చి కలిస్తే అరే సరే నేను మంచి లీడర్ అని నేను ఫీల్ అవుతా. బయటికి పోయినప్పుడు ఎవరు చూస్తలేడు వీళ్ళని, ఎందుకు చూస్తలేడు? వీళ్ళు ఏం పని చేయలేదు కాబట్టి.
యెస్.
కానీ మంచిగా ఉన్నదాన్ని చెడగొడితే అరే మంచి చేసిన వాళ్ళకి ఎక్కువ గుర్తుపెట్టారు, చెడగొట్టాలని గుర్తుపడతారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు నెగిటివ్ చేసి పబ్లిసిటీ గెయిన్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇంకా ఉన్న గవర్నమెంట్ని బ్యాడ్ నేమ్ తేవాలని చూసుకుంటున్నారు. ఎందుకంటే కొట్లాటలు అయినాయి అనుకో, ఏమైనా రైట్స్ అయినాయి అనుకో, లేకుంటే ఏదైనా జరిగిందనుకో, అప్పుడు గవర్నమెంట్ని వీళ్ళు క్వశ్చన్ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు అన్ని పనులు మంచిగా జరుగుతున్నప్పుడు ఎట్లా క్వశ్చన్ చేస్తావు? చేయలేరు కదా. అందుకని ఇవన్నీ చిల్లర పనులు చేస్తారు వీళ్ళు.
ఓకే అన్న, thank you అన్న.